అనగనగా ఒక ఊరిలో అనిత అనే అమ్మాయి ఏడో తరగతి చదువుతోంది. తెలివైన అమ్మాయి, కానీ ఆమెకు కొంచెం బద్ధకం ఎక్కువ. ప్రతి పని వాయిదా వేస్తుంటుంది. అలా చేయవద్దు అని వాళ్ళమ్మ ఎన్నోసార్లు అనితను హెచ్చరించింది. కానీ అనిత నిర్లక్ష్యంతో ఆ మాటలు పట్టించుకునేది కాదు. ఒకసారి అనిత పాటల పోటీలో పాల్గొంది. అందులో ఆమెకు మొదటి బహుమతి వచ్చింది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు అనితకు ఒక ఉత్తరం వచ్చింది. మరునాడు తమ కార్యాలయానికి వచ్చి బహుమతిని తీసుకోవాల్సిందిగా ఆ ఉత్తరంలో రాసి ఉంది. అనిత ఆ ఉత్తరాన్ని పెద్దగా పట్టించుకోలేదు. మర్నాడు వెళ్లకుండా నాలుగు రోజుల తర్వాత వెళ్ళింది. ఆ సంస్థ వారు బహుమతితో పాటు పట్టణంలో జరుగుతున్న పెద్ద సర్కస్ చూడ్డానికి రెండు టికెట్లు కూడా ఇచ్చారు. అయితే ఆ టికెట్టు అంతకు ముందు రోజు జరిగిన ఆటవి. అనిత అవి చూసుకొని, అయ్యో కనీసం నిన్న వచ్చినా బాగుండేది కదా అని బాధపడింది. ఈ సంఘటనతో అనితలో ఎంతో మార్పు వచ్చింది. నిర్లక్ష్యంగా ఉండకుండా ఎప్పటి పని అప్పుడే పూర్తి చేయడం ప్రారంభించింది.